దేవిరెడ్డి ఆదిత్య యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు. మీడియా మిత్రులకి, ఆత్మీయులకి అందరికీ నమస్కారము. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా ఈ నేలలో ఇంతవరకు ఏ నాయకుడు చేయని విధంగా ఉన్నత చదువుని పేదింటి ముంగిట తీసుకువెళ్ళింది ఇప్పటి వరకు ఇద్దరే ఇద్దరు నాయకులు. వాళ్ళలో దివంగత నేత వైఎస్ఆర్ గారు ఒకరు, అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. విద్య అంటే నేటి సమాజంలో ఎంతో విలువైన ఆయుధం. అలాంటి విద్యని మనం పిల్లలకి ఇచ్చే వెలకట్టలేని ఆస్తి అనే ఉద్దేశంతో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒక గొప్ప సంక్షేమ పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది పేదింటి విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల పిల్లలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారయ్యారు. వాళ్ళు ఇప్పుడు సమాజానికి సేవ చేస్తున్నారు. తండ్రికి తగ్గ తనయుడుగా ఒక అడుగు ముందుకేసి మాజీ సీఎం మా దైవం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొని వస్తే ఫీజు ఒకటే వాళ్ళు కట్టుకుంటున్నారు, వాళ్ళు ఉండడానికి అకామిడేషను అలాగే తినడానికి తిండికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారని గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు వసతి దీవెన అని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి వసతి దీవెన, విద్యా దీవెన అనే రెండు సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. దీని ద్వారా అనేక లక్షల మందికి విద్యార్థులకి ఉన్నతమైన చదువు అందించిన నేత జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి గత ఐదు సంవత్సరాల్లో ప్రతి మూడు సంవత్సరాల మూడు నెలలకు ఒకసారి వాళ్ళ ఖాతాల్లో, వాళ్ళ తల్లుల ఖాతాల్లో డబ్బులు వేస్తూ అలాగా ఐదు సంవత్సరాలకు గాను ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పద్ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను తల్లుల అకౌంట్లో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి ఖజానాలో దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలను నిధులను పెట్టి ఆయన సీఎం కుర్చీని దిగిపోయిన తర్వాత తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కుర్చీలోకి ఎక్కిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు వేల కోట్ల డబ్బులు తీసుకొని వచ్చి వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. కానీ ఆ ఆరు వేల కోట్ల రూపాయలని తన సొంతం కోసం, తన కొడుకుకు లోకేష్ బాబు గారి కోసం తినేడా తిరగడానికి ఎయిర్పోర్ట్లలో, ఏరోప్లేన్లలో వివిధ ఖర్చుల కోసం వాడుకున్నాడే తప్ప ఎంతోమంది మాలాంటి యువత కోసం, విద్యార్థుల కోసం ఆ డబ్బుల్ని కేటాయించకపోవడం నిజంగా సిగ్గుచేటు. అదొక్కటే కాదు, ఇప్పటి వరకు దాదాపు సంవత్సర కాలం పూర్తయింది. గతంలో రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్ నిధులు, ఇప్పుడు రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్ నిధులు, అలాగే వసతి దీవెన నిధులు రెండు కలిపి దాదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం బకాయిలు పడితే దాంట్లో ఇప్పటి వరకు వదిలింది కేవలం ఏడు వందల కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారికి బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా విద్యని వ్యాపారం చేశాడే తప్ప విద్యని వ్యాపారం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు గారే దక్కుతుంది. విద్య పైన విప్లవం తీసుకొని వచ్చిన నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదేళ్ల కాలంలో విద్య పైన ఏ ఎలాంటి విప్లవం తీసుకొని వచ్చినాడంటే నాడు నేడు ద్వారా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ముప్పై నాలుగు వేల ప్రభుత్వ బడులని రూపురేఖలను మార్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా వసతి దీవెన, విద్యా దీవెన అని సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఇప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యార్థులపైన ఎలాంటి అక్కసుతో ఉందో మొన్నటికి మొన్న మన నాడు నేడు కార్యక్రమాన్ని తీసేయడం జరిగింది. అమ్మఒడి పథకం ఏడాదైనా ఇప్పటివరకు వదలలేదు. ఇప్పుడు చూస్తే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన నిధులు ఏ ఒక్క రూపాయి కూడా వదిలిన పాపాన్ని లేదు. మొన్న కూడా ఆరు వందల రూపాయలు వదిలిన ఆరు వందల కోట్లు మేము నిధులు విడుదల చేశామన్నారు. తీరా అది పత్రికా ప్రకటనకే పరిమితమైంది. తీరా ఇప్పుడు చూస్తే ఏప్రిల్ మాసంలో ఇలా డెంటల్ కాలేజీలు అయితేమి, అలా ఎంబీబీఎస్కి సంబంధించిన వాళ్ళైతేమి, డిగ్రీకి సంబంధించిన వాళ్ళైతేమి, ఇంజనీరింగ్ విద్యార్థులు అయితేమి వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వము, మీకు మేము హాల్ టికెట్లు ఇవ్వము. ఎందుకు ఇవ్వరు అంటే మీరు ఫీజు చెల్లించలేదు. అదేంది ఫీజు చంద్రబాబు నాయుడు గారు వేశారు కదంటే, లేదండి ఆయన ఒక్క రూపాయి కూడా ఇక్కడ నిధులు మాకు వేయలేదు, దయచేసి మీరు ఫీజులు కట్టండి అని వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళు పోయి ఇంట్లో తల్లిదండ్రుల పైన పిల్లలు పోయి ఒత్తిడి తీసుకురాను. తల్లిదండ్రులు ఏం దిక్కుతోచని పరిస్థితి. ఎక్కడో మూడు రూపాయలకి పది రూపాయలకి వడ్డీ తీసుకొని వచ్చి ఎట్లయినా పిల్లలని మళ్ళా చదివించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కట్టడం జరుగుతుంది. దీని ద్వారా అనేక మంది విద్యార్థులు కూడా కూలీ నాలి పనికి వెళ్ళి ఇవాళ కూలీ నాలి పని చేసుకునే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకు లోకేష్ గారు. లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఏ యువగళం పాదయాత్రలో ఏ మీటింగ్కు తీసుకున్నా కూడా ప్రతి మీటింగ్లో కూడా ఏం చెప్పారు? పీజీ విద్యార్థులకు కూడా నేను పూర్తి రియంబర్స్మెంట్ ఇస్తాను అని చెప్పినాడు. ఇవాళ పీజీ విద్యార్థులకు కళాశాలలు మూసే టైంలో విద్యార్థులు వాళ్ళు ఫీజులు కడతారనే ఉద్దేశంతో వాళ్ళు పీజీ కోర్సులు చేరితే ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయలేదు. ఇప్పుడు పీజీ విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారు యాజమాన్యం. ఏమి ఇదే లోకేష్ గారు ప్రతి ఏడాది మేము నిధులు విడుదల చేస్తామని చెప్పినారు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి. ఇంతవరకు రెండు ఏడాదులు పూర్తవుతుంది, ఇంతవరకు నిధులే విడుదల చేయలేదు. ఆనాడు లోకేష్ గారు ఏమన్నారు? నా షర్టు కాలర్ పట్టి అడగండి ఏదైనా జరగకపోతే అన్నాడు. ఇవాళ మీరు ఎక్కడున్నారో చెప్తే మా యువత విద్యార్థులందరూ వచ్చి నీ షర్టు కాలర్ పట్టి మరీ అడుగుతారు. లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆనాడు ఒక మాట, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట్లాడుతున్నారు. ఇదేమన్నా సమంజసమా?
నీకు కానీ మీ నాన్నకు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు మీరు విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షాన మా విద్యార్థులు, మా యువత తల్లిదండ్రులతో కలిసి ఖచ్చితంగా ఉద్యమ బాట చేపడతామని మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత ఐదేళ్లలో పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు దాదాపు పదహైదు నుంచి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెడితే మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ బకాయిలను తీర్చడం జరిగింది. అలాంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. నిజంగా విద్యార్థుల పైన ఉన్నంత ప్రేమ జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదు. నిజంగా మళ్ళా ఇలాంటి నాయకుడు వస్తేనే ఈ ఫీజు రింబర్స్మెంట్ నిధులైనా వసతి దీవెనైనా వస్తాయని ప్రతి ఒక్కరూ బయట ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికైనా కాలం చెల్లిపోయింది ఏం లేదు చంద్రబాబు నాయుడు గారు, దయచేసి ఫీజు రింబర్స్మెంట్ నిధులు వదలండి, విద్యార్థుల భవిష్యత్తును కాపాడండి. ఎందుకంటే నేటి విద్యార్థులే రేపటి భావితరాలు. అలాంటి విద్యార్థులని మీరు ఈ విధంగా మోసం చేయడం ఏమాత్రం సబబు కాదని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ.